Hi friends, welcome back to my channel Mahaveera Gaming. Indian bikes driving 3D గేమ్లో న్యూ సీక్రెట్ సిటీ అయితే యాడ్ అయిపోయింది. అండ్ ఈ న్యూ సిటీలో ఎలాంటి ప్లేసెస్ ఉన్నాయనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమింగ్ వీడియోస్ మీరు కానీ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఎలాంటి ప్లేసెస్ ఉన్నాయనేది మనం తెలుసుకోబోయే ముందు మనం ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. ఆ చిట్ కోడ్ నెంబర్ వచ్చేసి 29. అండ్ మనకైతే ఇప్పుడు వచ్చేసింది ఇన్విజిబుల్ కార్. అండ్ మనం ఇప్పుడు ఈ ఇన్విజిబుల్ కార్ సహాయంతో ఆ ప్లేసెస్ అన్నిటిని చూసేద్దాం. అలాగే డిస్క్రిప్షన్లో ఈ ఇన్విజిబుల్ కార్కి సంబంధించినటువంటి లింక్ను, అలాగే ఈ వీడియో యొక్క న్యూ సిటీ యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి కాపీ చేసుకొని మీ మొబైల్ ఇంటర్నెట్ గేమ్లో పేస్ట్ చేసినట్లయితే మీ గేమ్లో కూడా యాడ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనము ఒక లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. అదేంటో ఇప్పుడు మనం చూసేద్దాం ఇప్పుడు. అండ్ ఇక్కడైతే మనం SCHOOL దగ్గరికి వచ్చేసాం. అండ్ ఇప్పుడు దీన్ని మనం డ్రోన్ సాయంతో చూసేద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు మనమైతే SCHOOL లోపలికి వచ్చేసాం. ఇక్కడ ప్లాంట్ ఉంది అండ్ అలాగే రెండు సోఫాలు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ర్యాక్స్ కూడా ఉన్నాయి. అండ్ రెడ్ కలర్లో మనకు బెడ్ లైట్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ ప్లాంట్ కూడా ఉంది అండ్ సోఫా కూడా ఉంది. అండ్ అలాగే ఇక్కడ రెండు కంప్యూటర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనమైతే క్లాస్ రూమ్లోకి వచ్చేసాం. చూడండి, ఇక్కడ చాలా బెంచెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇది క్లాస్ రూమ్. సో ఇక్కడ 2 కంప్యూటర్స్ అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా ఇది మన SCHOOL. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవుదాం. అండ్ నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ చూడండి, మన ఫ్రాంక్లిన్ అయితే ఉండు ఇన్విజిబుల్ కార్ పక్కనే. సో ఫ్రెండ్స్, మనం ఈ ఇన్విజిబుల్ కార్ సహాయంతో మిగతా లొకేషన్స్ని చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం వచ్చేసాం ఇప్పుడు ఇంకొక లొకేషన్కి. ఆ లొకేషన్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. చూడండి, ఇది చూడ్డానికి దర్గా లాగా ఉంది. అండ్ దీన్ని మనం ఇప్పుడు డ్రోన్ సహాయంతో చూసేద్దాం.
చూడండి, ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి అండ్ ఇక్కడ వాటర్ కూడా ఉంది బావిలాగా. అండ్ ఇక్కడైతే మనకి దర్గా లాగా కనిపిస్తూ ఉంది. సో చూడడానికి చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ దేవుడు కనిపిస్తున్నాడు చూడండి. అలా రెడ్ కలర్లో అయితే అలా కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా ఇది దర్గా లాగా ఉంది. అండ్ సో చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం మిగతా లొకేషన్స్ని చూడబోయే ముందు మనం ఒక చిట్కోడికి డయల్ చేద్దాం. 400 మనకైతే ZX 10R bike అయితే వచ్చేసింది. అండ్ ఇప్పుడు మనం ఈ బైక్ సాయంతో మిగిలిన లొకేషన్స్ని చూసేద్దాం. ఇప్పుడు ఫ్రాంక్లిన్ తన గర్ల్ ఫ్రెండ్ తీసుకొని ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి వెళ్ళబోతున్నాడు. చూద్దాం మరి ఎలా ఫ్రాంక్లిన్ ఎలా చేస్తాడో. అండ్ ఫ్రాంక్లిన్ అయితే రివర్స్లో బండిని చాలా కట్స్ కొడుతున్నాడు. అండ్ అలాగే ఇప్పుడు మనం చూద్దాం, ఫ్రాంక్లిన్ యొక్క గర్ల్ ఫ్రెండ్ తీసుకొని ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తాడు. సో ఫ్రెండ్స్, ఫ్రాంక్లిన్ యొక్క గర్ల్ ఫ్రెండ్ అయితే బైక్ పైన యాడ్ అయిపోయింది. సో కేవలం ఇది 400 బైక్కి మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఫ్రాంక్లిన్ అయితే ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాడు. అండ్ ఇప్పుడు మనం చూద్దాం అది ఎలా ఉంటుందో ఐస్ క్రీమ్ షాప్. అండ్ ఇక్కడైతే మనకు చాలా లొకేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మనకు ఫ్రంట్లో అయితే వాటర్ ట్యాంక్ అయితే కూడా కనిపిస్తూ ఉంది. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం ఈ యొక్క ఐస్ క్రీమ్ షాప్ని డ్రోన్ సహాయంతో చూసేద్దాం.
అండ్ చూడండి, ఇక్కడైతే చాలానే ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయి. కలర్ కలర్గా ఉన్నాయి ఐస్ క్రీమ్స్ అయితే. అండ్ అలాగే ఇక్కడ కూర్చొని తినడానికి సోఫాలు అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ రెడ్ కలర్లో లైట్లు కూడా చాలా ఉన్నాయి. అండ్ చూడండి, ఇక్కడ వైట్ కలర్లో చాలా ఐస్ క్రీమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అలాగే ఇంకా రైట్ సైడ్లో ఫ్రిడ్జ్ కూడా ఉంది. ఆ ఫ్రిడ్జ్లో చాలా ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అది మరి ఐస్ క్రీమ్ షాప్. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్ పక్కనే ఇంకొక బిల్డింగ్ అయితే ఉంది. సో ఇది ఏముందో అనేది మనం ఒకసారి చూసేద్దాం దీంట్లో. అండ్ చూడండి, ఇక్కడైతే కంప్యూటర్ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఇది చూడడానికి పెయింట్ షాప్ లాగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ రకరకాల పెయింట్స్ అయితే ఉన్నాయి. సో ఇది చూడడానికి పెయింట్ షాప్ లాగా ఉంది. అండ్ ఇక్కడైతే చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. అండ్ అలాగే ఇక్కడ రెడ్ కలర్లో బెడ్ లైట్ అయితే కూడా ఉంది. అండ్ చూడండి, ఇక్కడ కంప్యూటర్ కూడా ఉంది. అండ్ ఇక్కడ బెడ్ కూడా కనిపిస్తూ ఉంది. అండ్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా ఈ బిల్డింగ్. అండ్ ఇక్కడైతే పక్కనే ఇంకొక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. ఇది ఏందో చూద్దాం. CAKA కేకా అని ఉంది చూడండి. అండ్ వచ్చేసి ఇది కేక్ షాప్. సో అలా రాశాడు, కానీ ఇది కేక్ షాప్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉందో అనేది. సో చూడండి, ఇక్కడ చాలా పెద్ద కేక్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ కూర్చోవడానికి చాలా చైర్స్ కూడా ఉన్నాయి, టేబుల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ 2, 3, 4, 5 కేక్స్ వరకు అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్లో కూడా చాలా రకాల కేక్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది కేక్ షాప్. అండ్ ఇక్కడ కేక్స్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇంకా ఫ్రిడ్జ్లో కూడా చాలా కేక్స్ అయితే ఉన్నాయి. సో చాలా బాగుంది. And I like cakes. So ఇది కేక్ షాప్. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ హౌస్కి అయితే వెళ్దాం. అక్కడ ఏంటి అనేది చూసేద్దాం. అండ్ ఇక్కడైతే మనకు ఒక హౌస్ అయితే ఉంది. అండ్ ఈ హౌస్ ఏంటి ఏందనేది చూసేద్దాం. ఇక్కడ మనకు చూడడానికి ఇక్కడైతే చాలా కంప్యూటర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ సో ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా ఇది కంప్యూటర్ షాప్. అండ్ ఇక్కడ చాలా పెద్ద కంప్యూటర్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా ఇది కంప్యూటర్ షాప్ అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే ఇంకా నెక్స్ట్ ప్లేసెస్ని అయితే మనం చూసేద్దాం.
అండ్ ఇక్కడ కంప్యూటర్ షాప్ పక్కనే మనకైతే మొబైల్ షాప్ అయితే ఉంది. అండ్ చూడండి ఎలా ఉందో, చాలా బాగా అనిపిస్తుంది మనకు చూడడానికి అయితే. అండ్ ఇప్పుడు మనం ఈ మొబైల్ షాప్ని మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉంటుందో. అండ్ ఈ మొబైల్ షాప్ని కూడా మనం డ్రోన్ సహాయంతో చూసేద్దాం ఎలా ఉందో అనేది. చాలా కలర్ఫుల్గా బాగా కనిపిస్తూ ఉంది. అండ్ మనమైతే లోపలికి వెళ్ళితే చూస్తే తెలుస్తుంది ఎలా ఉంటుందో అనేది. అండ్ ఇక్కడైతే కౌంటర్ అయితే ఉంది చూడండి లెఫ్ట్ సైడ్లో. అండ్ ఇక్కడ కౌంటర్ దగ్గర చాలా ఫోన్స్ అయితే ఉన్నాయి. అండ్ కస్టమర్ వస్తే కూర్చోవడానికి చైర్స్ అయితే బాగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ కంప్యూటర్స్ కూడా కొన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చాలా స్మార్ట్ ఫోన్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మొబైల్ షాప్. అండ్ ఇక్కడ కూడా మనకు పెయింట్ షాప్ లాగానే ఇక్కడ కూడా పెయింట్ రూమ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చాలా పెయింట్ డబ్బాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ టేబుల్స్ అండ్ చైర్స్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా పెయింట్ షాప్. అండ్ ఇక్కడ అయితే ఇంకొక పెద్ద హౌస్ అయితే ఉంది, ఇది ఏంటో చూసేద్దాం. అండ్ ఇక్కడ ఈ హౌస్లో అయితే చాలా పెద్దగా బెంచెస్ అయితే ఉంది. అండ్ అలాగే ఇంకా ఇక్కడ కంప్యూటర్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చైర్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇంకా మనం మిగిలినటువంటి రూమ్స్ని అయితే చూసేద్దాం. అండ్ ఇక్కడ ఈ రూమ్లో ఏముందో చూద్దాం. అండ్ ఈ రూమ్లో కూడా మనకైతే లైట్ అయితే ఉంది. అండ్ అలాగే టేబుల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడైతే ర్యాక్స్ అయితే చాలానే ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి ఇక్కడ మెట్లు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళిపోదాం. అక్కడ ఎలా ఉన్నాయి రూమ్స్ అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. అండ్ బిల్డింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడైతే 3 కుర్చీలు అయితే ఉన్నాయి కూర్చోవడానికి. అండ్ అలాగే ఇక్కడ రెడ్ కలర్లో బెడ్ లైట్ అయితే ఉంది. అండ్ అలాగే బెడ్ కూడా ఉంది. సో ఇది ఓవరాల్గా చూస్తే ఇది బెడ్రూమ్ లాగా ఉంది. సో ఇది బాల్కనీ. అండ్ చూడండి మనకి ఇక్కడ ఈ హౌస్ పక్కనే ఇంకొక షాప్ అయితే ఉంది. అదేంటంటే ఇక్కడ బర్గర్ షాప్. చూడండి ఇక్కడ పైన. అండ్ ఇప్పుడు మనమైతే లోపలికైతే వచ్చేసాం. ఇక్కడ చాలా బర్గర్స్ అయితే ఇక్కడ ఆర్డర్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ హీట్ బాక్స్లు అయితే ఉన్నాయి అండ్ వేడిగా ఉండడం కోసం. సో ఇది ఓవరాల్గా ఇది బర్గర్ షాప్.
అండ్ ఈ బర్గర్ షాప్ పక్కనే శివ ప్లేస్ అనేది కూడా ఉంది చూడండి. అండ్ అంటే మ్యూజిక్ సిస్టమ్ సంబంధించి. అండ్ చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. ఇక్కడ కూడా చాలా బెంచెస్ అండ్ టేబుల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ అయితే కనిపిస్తూ ఉంది చూడండి మనకు. అండ్ ఇదంతా మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అండ్ ఇది ఓవరాల్గా ఎలా అంటే ఇది సాంగ్ అండ్ ప్లేయింగ్ సిస్టమ్కి సంబంధించినటువంటి రూమ్ ఇది. సో ఇక్కడ అయితే పెద్ద టీవీ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఓవరాల్. అండ్ ఇప్పుడు మనమైతే వేరే రూమ్లోకి అయితే వచ్చేసాం హౌస్కి. అండ్ ఇక్కడ ఈ హౌస్లో అయితే మనకైతే చాలా ర్యాక్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ రూమ్లో ఏముందో చూసేద్దాం. ఇక్కడ కంప్యూటర్స్ అయితే ఉన్నాయి, చాలా పెద్ద టేబుల్స్ అయితే ఉన్నాయి. అండ్ కలర్ కలర్గా ర్యాక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా చూడండి ఇక్కడ ఇదైతే ఓ యార్ ఇది టబ్ లాగా ఉంది. అండ్ అక్కడ సో ఇది ఓవరాల్గా ఈ హౌస్. అండ్ ఈ హౌస్ పక్కనే ఇంకొక షాప్ అయితే ఉంది. అదేంటంటే super mart. Okay, super mart అయితే ఉంది. ఈ సూపర్ మార్ట్లో ఎలా ఉందనేది మనం ఇప్పుడు చూద్దాం. అండ్ ఇక్కడ రకరకాల కూరగాయలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి అండ్ ఈ సూపర్ మార్కెట్లో. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్లోనైతే చాలా రకాల ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా కలర్ కలర్ ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయి చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ బిల్లింగ్ సిస్టమ్ అండ్ ఇక్కడ కంప్యూటర్ అయితే ఉంది. సో ఇది సూపర్ మార్ట్. సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో mobile shop and cake shop and super mart, అలాగే వాటర్ ట్యాంక్ అండ్ ఇక్కడ SCOOL. సో ఫ్రెండ్స్, ఇది మరి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.